మహాలక్ష్మి పథకంతో లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని జనగామ ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు ధర్నా నిర్వహించారు. జనగామ జిల్లా వ్యాప్తంగా ఆటోల బంద్కు ఆటో డ్రైవర్ల సంఘం పిలుపునిచ్చింది. అనంతరం జనగామ రైల్వే స్టేషన్ నుండి ఆర్టీసీ చౌరస్తా వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల ఆటో డ్రైవర్లు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ప్రతిరోజు ఆటో నడుపుకుంటేనే కడుపు నిండా తినే పరిస్థితి ఉండేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టిన మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకం ఆటో డ్రైవర్లకు శాపంగా మారిందన్నారు. ఆటో డ్రైవర్లకు న్యాయం చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామన్నారు. ప్రభుత్వం వెంటనే తమకు జీవనోపాధి కల్పించకుంటే తెలంగాణ ఉద్యమంలో పోరాడినట్టే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి పోరాడతామని అన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఆటో వల్ల పొట్టగొట్టింది. వల్ల కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి ఫ్రీ బస్సు వల్ల. దయచేసి ఆ ఫ్రీ బస్ తీసేయండి. ఆ ఫ్రీ బస్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టమే తప్ప లాభం లేదు. దాన్ని మీరు గ్రహించాలి. ఇవాళ మేము ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంది? మీరు ఫ్రీ బస్సు పెట్టి ఇవాళ మా ఆటో డ్రైవర్లు పొట్టగొట్టి కొన్ని కొన్ని కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. ఆ కొందరు పిల్లలు చదువు కోసం ఇప్పుడు రేపు నెల ఫీజు ఎట్లా కట్టాలి, కిస్తీలు వెళ్ళని పరిస్థితి, ఇన్సూరెన్స్ పెంచారు. దీనికి అన్నిటికీ గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలి. ఫైనాన్స్ లో అడుగుతున్నాం, దానికి కిస్తీ వచ్చేసి నెలకు ఐదు వేలు ఏడు వేలు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు ఉండడం వల్ల మాకు ప్యాసింజర్ లేరు. మేము బండి పక్క పెట్టాల్సి వస్తుంది. ఒక రెండు నెలలు బండి నడపకపోతే బండి సీజ్ చేస్తారు ఫైనాన్స్ వాళ్ళు. దానికి ఎట్లా సంవత్సరానికి పదివేల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది, దానికి మాకు నష్టమే జరిగింది దీనివల్ల. అదే ఆంధ్రప్రదేశ్ లో ప్రతి డ్రైవర్కి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అక్కడ బస్సు ఫ్రీ లేదు, బస్సు ఫ్రీ లేకున్నా కూడా పదివేలు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి తెలంగాణలో ఏం పాపం చేసినాం ఆటో డ్రైవర్లు? మీరు ఫ్రీ బస్సు పెట్టి మా పొట్ట కొడుతున్నారు.
నేను సయ్యద్ ఉస్మాన్. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో కార్మికులు చాలా బాధపడుతున్నారు. ఆ అందులో పిల్లల చదువులు, ఇంటి రెంట్లు, ఆటో ఈఎంఐలు కట్టడము ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పటికి నెల రోజుల నుండి అసలు బండ్లు కూడా నడవని పరిస్థితి ఉంది. మేము మార్పు కోరుకుంటున్నాము అని అంటే మార్పు ఇదా? మా ఆటో డ్రైవర్లను మార్పు, ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టడం మార్పు కాదు. మీరు మారుతుంది అని అంటే మేము ఎంతో ఆశపడ్డాము. ఆ మీరు మీరు మార్పు తెచ్చింది ఒక ఆటో డ్రైవర్ పొట్టగొట్టనీక? ఇటువంటి మార్పును మేము సహించము. ఇంకొకటి, జనగామ జనగామలో తెలంగాణ ఉద్యమం ఎట్లా రగిలిందో, ఆ తర్వాత జిల్లా కావాలని ఎట్లా కొట్లాడినామో, ఇప్పుడు ఆటో కార్మికుల కోసం కూడా మళ్ళీ మళ్ళొక యుద్ధం స్టార్ట్ చేయబోతున్నాము. ఇప్పుడు దీనితోటి ముగించేది కాదు, ఇప్పుడు ఆరంభం మాత్రమే. ఇక ముందు పెద్ద పెద్ద ధర్నాలు చేస్తాం, రస్తారోకలు చేస్తాం, అవసరం అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కదిలి అసెంబ్లీని ముట్టడిస్తాం. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు చాలా వరకు బస్సులలో వెళ్తున్నారు, వాళ్లకు మేలున్నది. మామూలు మామూలు జనాలు రోజైతే వెళ్ళరు కదా, ఎవరికైతే ఉపయోగం ఉన్నది? మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులకే ఉపయోగం ఉన్నది దీనివల్ల.